బాధ్యత ఉదయగిరి మండల కేంద్రంలోని సినిమా హాల్ సెంటర్ నందు నిర్వహించిన స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమంలో శనివారం ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్ పాల్గొన్నారు ఈ సందర్భంగా రోడ్లపై నిలిచిన మురుగునీటిని బురదను పంచాయతీ కార్మికులతో కలిసి స్వయంగా శుభ్రం చేశారు ఉన్న పూడికను తీశారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పరిసరాల పరిశుభ్రత మనందరి బాధ్యత అని తెలిపారు ప్రతి నెల మూడవ శనివారం స్వర్ణాంధ్ర స్వచ్ఛ ఆంధ్ర కార్యక్రమాన్ని రాష్ట్ర ప్రభుత్వం నిర్వహిస్తుందన్నారు ప్రతి గ్రామాన్ని పరిశుభ్రంగా ఉంచుకోవాలని పిలుపునిచ్చారు తద్వారా వ్యాధులు ప్రబలకుండా చర్యలు తీసుకోవచ్చని తెలిపారు అనంతరం స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ర్యాలీలో పాల్గొన్నారు స్వర్ణాంధ్ర స్వచ్ఛాంధ్ర ప్రతిజ్ఞ చేశారు ఈ కార్యక్రమంలోని మండల కన్వీనర్ సిహెచ్ భయన్న ఎంపీడీఓ పంచాయతీ కార్యదర్శి సచివాలయ సిబ్బంది ఆశా వర్కర్స్ అంగన్వాడీ సిబ్బంది కూటమి లేదా నేను చూస్తాను మళ్ళీ జాగ్రత్త చేయండి మీకు ఏమైనా ఇబ్బందులు ఉంటే చెప్పండి పంచాయతీ సెక్రటరీ చెప్పండి నాయకులు ఉన్నారు తర్వాత వార్డు మెంబరు పోడానికి లేదు ఇక్కడ ఇక్కడే చూడండి సార్ అక్కడ పోడానికి కొద్దిగా ఉదయాన్ని

సార్ ఎందు ఇంత ముందు సీనియర్ లేబర్ నేరా కంప్లీట్ గా లివర్ ట్రాన్స్ప్లాంట్ రోజ్ మాస్టర్ ఇప్పుడు ఇట్లా ఏదో చెప్పేది ఏదో ఏతే జెల్డర్స్ కొవాల거든요 వార్డ్ నెంబర్ మరి ఏ కూడా చూసుకోవాలి కదా చెప్పు నేను మామూలుగా ఫోన్ చేస్తే ఇలా చెప్తారే పుస్తకం సార్ తీయమంది చెప్పే కొరెండోలో సార్ మనకు కూడా బాధ్యత ఉండాలమ్మా ఇప్పుడు నేను ఏం ఉంటానా చెప్పేది బ్రో ఇవ ఇవన్నీ చెప్పంతా దీంట్లో ఏసి

నువ్వేనా అది కదా ఒకటి ఒక నిమిషం మన మన గౌరవ ముఖ్యమంత్రి గారు ఈ కార్యక్రమం పెట్టింది ఎందుకంటే ఇప్పుడు మనం కార్యక్రమం పార్టిసిపేట్ చేస్తున్నాం బానే ఉంది ఈ రోజు చేసిన కార్యక్రమం వల్ల మనం ఏం తెలుసుకుంటున్నాం అనేది ఇంపార్టెంట్ తిరిగేసి పోవడం కాదు ఇది ఇప్పుడు రెండు విషయాలు ఏడా ఒకటే కాలంలో ఇవన్నీ వేయకూడదు అదే ఎవరు వార్డు మెంబర్ నువ్వు చూసుకోవాలి వార్డు మెంబర్ అప్పుడప్పుడు వాక్ చేస్తా ఎవరు వేస్తున్నారు చూసి అయ్యా మాకండి అని చెప్పి వాళ్ళకి ఏదో డస్ట్బిన్ లో పెట్టారా మరి ఏడేస్తారో డస్ట్బిన్ లో పెట్టా వేసినాడు ఫైన్ లైన్ లేకపోతే సరిపోద్ది ఎవరు వేస్తున్నాడు చూసి అదే నువ్వు కంట్రోల్ చేసుకో కంట్రోల్ చేసుకో నీళ్లుగా పోకపోతే ఎక్కడైనా బ్లాక్ ఉన్నప్పుడు వాళ్ళు పిలిచే రోజు క్లీనింగ్ అనేది నీ బాధ్యత మనం కూడా మారాలిగా మనం కూడా బాధ్యత తీసుకోవాలిగా మన ఇంటి పక్కన డ్రైన్ పోతా ఉంటే అన్ని అన్ని వాళ్ళ మీద పెడితే అవుతాయి అది పంచాయతీ పంచాయతీ సెక్రటరీ పంచాయతీ సెక్రటరీ ఇప్పుడు నువ్వు ఏం చేస్తున్నావు ఇప్పుడు ఇది ఎడ నీళ్లు మూవ్ అవ్వట్లేదు దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నావు అనేది ఇంపార్టెంట్ ఈ రోజు ఈ రోజు ప్రోగ్రామ్ పెట్టింది ఎందుకు దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం మనం ఏం చేయాల రాబోయే రోజులు ఏం చేయాలనేది ఇంపార్టెంట్ సారు ఈ ప్రోగ్రామ్ చేయడం ఉద్దేశం అది అంతేగాని ఊరికే మనం ఊరికే పోగైపోయి కాసేపు ఫోటోలు దిగేసి పోవడం కాదు దీని నుంచి మనం ఏం తెలుసుకుంటున్నాం ఇప్పుడు ఈ విధంగా నీళ్లు బ్లాక్ అయిపోయినాయి ఆ బ్లాక్ ఎక్కడ ఉందో కనీసం చూసి ఆ నీళ్లు పోతా ఉంటాయి కదా ఇప్పుడు ఈ రకంగా అన్ని వేసేసి దాంట్లో దాంట్లో బ్లాక్ చేసేసుకుంటే మొన్న ఈ మధ్య నేను చూసాను ఆడ వేరే చోట మన ఏ కాలనీలో ప్రదరోజు ఏ కాలనీ చూసి కనీసం వారానికి ఒకసారి నెలకు ఒకసారి కదమ్మా మెయింటెనెన్స్ బాధ ఇప్పుడు వాళ్ళు ఎంత మంది ఉన్నారు డ్రైనేజెస్ మొత్తం అప్ అండ్ డౌన్ ఫ్లోరింగ్ దెబ్బతిని ఉన్నది వీళ్ళు హౌసెస్ కట్టే వాళ్ళు మెయిన్ ఏం చేస్తారంటే వాళ్ళ స్టెప్స్ తీసుకొని వచ్చి డ్రైనేజ్ బ్లాక్ చేస్తున్నారు బ్లాక్ అయిపోతుంది మాట్లాడే ఇప్పుడు అయిపోయింది ఇప్పుడున్న డ్రైన్ లో మెటీరియల్ వేస్తున్నారు కదా వాటర్ బాటిల్ అని చెత్త చెదారం వేస్తున్నారు కదా మీరు రోజు చేస్తారా పని ఎప్పుడు చేస్తారు ఇప్పుడు మిస్కెటూ లేంది రోజు మార్చి రోజు రోజు తీస్తారా దాని నుంచి తీసుకుంటా వస్తారు పుడికి తీస్తారు ఇస్తారు తీసి దాన్ని అక్కడి నుంచి ట్రక్ लेके చేస్తారు దాని ఆ నీళ్లు కదులుతాయో ఎప్పుడు అన్నా ఆ పంపిస్తారు గ్రావిటీ మొత్తం పోవు పోతే బోరు మొత్తం రెండు మూడు కాలలు తప్ప మొత్తం బ్లాకే మొత్తం బ్లాకే కాల్ మొత్తం బ్లాక్ అయిపోయింది. మీరు ఏమంటంటే మీరు చేసే పని ఏంది? దాంట్లో చెత్త తీస్తున్నారు అంతే. కురికి తీస్తున్నారు ఐడి తీసేస్తారు అంతే. ఇంతకంత ముందు మీరు చేయండి కూడా లేదు గ్రావిటీ లేదు కాబట్టి నిలิบావు. ఇదే స్మెల్ సార్. సైడ్ వేసుకుంటాం. ఆలో పోడిగా తీస్తారు. అది ఆరే వరకు తీటల్లో వేడనది. అది ఆరేదానికి పైన పడతా. పైన పడతారు. అది ఆరడానికి ఒక టూ డేస్ గ్యాప్ ఇస్తారు వన్ అండ్ అప్డేట్ ఆ ఆ మధ్యలో కుక్కలు ఇవి ఆవులు ల కొంచెం కొసర కొందోసత ఉంటదిలే నమస్కారం అండి ముఖ్యంగా ఇక్కడికి వచ్చిన మన జర్నలిస్ట్ మిత్రులకి ధన్యవాదాలు ఈ రోజున స్వచ్ఛాంద్ర కార్యక్రమంలో భాగంగా ఉదయగిరి టౌన్ లో ట్రైన్ క్లీన్ అప్ అనే కార్యక్రమం పెట్టుకోవడం జరిగింది దీనికి రాకబోయే ముందు జల్దంగి మండలంలో కూడా ఒక చిన్న కార్యక్రమం చేసుకుని ఇక్కడికి రావడం జరిగింది ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశం అవేర్నెస్ కల్పించడానికి అంటే మనం ఉదయగిరి టౌన్ గా తీసుకుంటే ఎక్కడ కూడా చాలా వరకు ట్రైన్లన్నీ క్లోజ్ అయిపోయిన పరిస్థితి అవుట్లెట్ లేదు అంటే ఎంక్రోచ్మెంట్స్ ఒక రెస్పాన్సిబిలిటీ అనేది లేకుండా ఇల్లు కట్టుకున్నప్పుడు ఇంటి ముందున్న కాలువకి పూర్తిగా స్పేస్ ఇవ్వకుండా ఎక్కడికక్కడ మనం బ్లాక్ చేసుకుంటూ పోయిన దానివల్ల ఈ పరిస్థితి వచ్చింది మనకు దీనికి పర్మినెంట్ సొల్యూషన్ అండర్ గ్రౌండ్ డ్రైన్ వేయడం ఒకటే పర్మినెంట్ సొల్యూషను దానికి ఎస్టిమేట్స్ రెడీ చేయమని చెప్పాను డిపిఆర్ రెడీ చేసుకొని ఒక్కటొక్కటి కనీసం ఒక మూడు స్ట్రీట్లు నాలుగు స్ట్రీట్లు చేసుకుంటే ముందుకెళ్లాల్సిన అవసరం ఉంది ఇది దాదాపుగా గత నలభై ఏళ్ళుగా ఉన్న సమస్య పెద్ద సమస్య మీరు చూసారు ఇప్పుడు మనం చేసేటప్పుడు కూడా ఏ డ్రైన్ చూసినా కూడా డ్రైన్ నిండా వేస్ట్ చేసేస్తున్నారు ఇంట్లో వాళ్ళు వేస్ట్ చేస్తున్నారు కనీసం మన ఉదయగిరి టౌన్ ఉన్న ప్రజలకు కూడా నా విజ్ఞప్తి బాధ్యత పంచాయతీది పంచాయతీలో ఉన్న వర్కర్స్ వాళ్ళదే కాదు మన కూడా బాధ్యత ఉంటది నాయకుల మీద బాధ్యత ఉంటది ఆ వార్డు మెంబర్ మీద బాధ్యత ఉంటది పంచాయతీ సెక్రటరీ మీద బాధ్యత ఉంటది అక్కడ ఉన్న స్టూడెంట్స్ పిల్లలు కానీ వాళ్ళ మీద కూడా బాధ్యత ఉంటది మనం అందరం కూడా బాధ్యత తీసుకొని ఇది చేయకూడదు ఈ డ్రైన్ లో మనం అన్ని ఏసి ఫిల్ చేసి వాటర్ స్నాగ్నెట్ అయిపోతుంది అనేది ఆలోచించేసి మనం కూడా బాధ్యతగా ముందుకెళ్తే తప్పితే ఈ సమస్య పరిష్కారం కాదు రేపు పొద్దున గ్రౌండ్ డ్రైనేజ్ వచ్చేంత వరకు కనీసం మీరు వేస్టేజ్ దాంట్లో లేకుండా ఎక్కడైనా అవకాశం ఉంటే అవుట్లెట్ గా మన కానీ దొరికితే మనకు ఎనర్జీస్ ఫండ్స్ కింద కమ్యూనిటీ పిట్స్ అని చేసుకునే దానికి అవకాశం ఉంది మన కానీ అవుట్లెట్ ఎక్కడన్నా బ్లాక్ అయిందని కానీ అనుకుంటే ఒక డెబ్బై ఐదు వేలు తోటే డెబ్బై ఐదు వేలు కదంటే ఎవరు డెబ్బై ఐదు వేలతో కమ్యూనిటీ సోక్పిట్ ఒకటి మనం కానీ స్పేస్ ఉంటే అక్కడే కానీ మనం కానీ క్రియేట్ చేసుకోగలిగితే గుంత పెద్ద గుంతలాగా చేసుకుంటే ఆ కమ్యూనిటీ పిట్ లోకి అవుట్లెట్ వస్తుంది అట్లీస్ట్ అవుట్లెట్ వస్తే ఆ నీళ్లు కొంత వరకు ఆడలే పరిస్థితి ఉంటుంది దాని దాని గురించి కూడా ఆలోచించేద్దాం అండి ఇక్కడ ఏదైనా ఎక్కడైనా కానీ మనకు గానీ ఉంటే అవకాశం ఉంటే అవుట్లెట్ కమ్యూనిటీ కట్టేదానికి సో వీటి మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి కంప్లీట్ గా డ్రైన్ రీబిల్డ్ అని చేయాలి క్రౌడెడ్ అయిపోయింది ఉదయగిరి టౌన్ అనేది ఇల్లు కూడా ఇంకెక్కడ కూడా స్పేస్ ఉండే పరిస్థితి లేదా ఒక ఒకట ఒక ఇంటి మీద ఒక ఇల్లు కట్టేసి ఎక్కడ కూడా మధ్యలో స్పేస్ కూడా లేదు మొత్తం స్నాగ్నెట్ అయిపోయింది ఇది నేను నా విజ్ఞప్తి ఏంటంటే ఉదయగిరి టౌన్ లో ఉన్న ప్రజలకు కూడా దయచేసి కొత్త ఇళ్ళు కొత్తగా కట్టుకునే ఇళ్ళు కానీ మనం ఈ పోయే కాలనీలు కానీ కొద్దిగా అవే వెళ్దాం మనం ఇప్పుడు మనం హైవేకు ఉంది హైవే కానుకొని కానీ లేకపోతే కొత్త కమ్యూనిటీని మనం బిల్డ్ చేసుకోవాలని అవసరం ఉంది ఎంతసేపు ఇక్కడ ఇక్కడ ఇక్కడే ఈ సందుల్లోనే ఇళ్ళు కట్టుకుంటా ఉంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా పూర్తిగా మనం డెవలప్ చేయలేని పరిస్థితికి వెళ్ళిపోతాం ఒకదాని మీద ఒకటి ఉందంటే రేపు పొద్దున గ్రౌండ్ ట్రైన్ వేయాలన్నా కూడా మొత్తం బ్లాక్ చేయాల్సిన పరిస్థితి అయిపోద్ది అందుకని అందరం కూడా మనందరం కూడా నాయకులు కానీ ఇక్కడ వాళ్ళు కానీ అందరూ కూడా బాధ్యత తీసుకుంటే కానీ ఈ సమస్యకు పరిష్కారం లేదు ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటా ఉన్నాను నాయకులు కానీ అందరికీ కూడా ఈ శానిటీ ముఖ్యంగా శానిటేషన్ వర్కర్స్ వాళ్ళు చేసే పని వాళ్ళు చేస్తున్నారు వాళ్ళకి కూడా మనం గైడ్ చేయాల్సిన అవసరం ఉంది అన్ని కూడా వాళ్ళ మీద మనం ఆధారపడే పరిస్థితి లేదు వాళ్ళకు కూడా కొన్ని సమస్యలు ఉన్నాయి వాళ్ళు కూడా కొన్ని సమస్యలు మన దృష్టి తీసుకొచ్చారు వాళ్ళకి కూడా మనం అండగా ఉండడానికి అని వాళ్ళకి కూడా చెప్పడం జరిగింది ధన్యవాదాలు అన్నా